నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాజకీయాలలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంశం ఇప్పుడు రసవత్తరంగా మారుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సమయం దగ్గర పడుతుండడంతో రోజు రోజుకు సమీకరణలు మారుతున్నాయి. ప్రధాన పార్టీలని బైపోల్లో ఎవరిని నిలబెట్టాలనే దానిపై ఫుల్ ఫోకస్ పెట్టాయి. అందులోనూ అధికార విపక్షాలైన కాంగ్రెస్, బీఆర్ఎస్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఛాలెంజ్గా మారింది. అటు బీజేపీకి కూడా చావో రేవో అన్నట్లుగా ఉంది. బీఆర్ఎస్, బీజేపీ సంగతి కాస్త పక్కన పెడితే అధికార కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పెద్ద టాస్క్గా మారింది. గత అసెంబ్లీ ఎన్నికలలో హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్కు చావు దెబ్బ తగిలింది. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ బైపోల్లో సత్తా చాటాలని ఉవ్విల్లూరుతుంది. దాంతో అందుకు తగ్గ నేత కోసం ఇంటర్నల్గా అన్వేషణ సాగించింది. వివిధ కోణాలలో అభ్యర్థి కోసం వేట కొనసాగించిన తెలంగాణ కాంగ్రెస్ క్యాండిడేట్ విషయంలో క్లారిటీకి వచ్చినట్లు విశ్వసనీయ వర్గాలలో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేసేందుకు పలువురు నేతలు పోటీ పడుతుండగా కాంగ్రెస్ మాత్రం అన్ని ఈక్వేషన్లను బేరీజు వేసుకుని జీహెచ్ఎంసీ మాజీ మేయర్, టీపీసీసీ ఉపాధ్యక్షుడు బొంతు రామ్మోహన్ వైపు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఎంతో మంది నేతలు పోటీ పడగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేసులో బొంతు రామ్మోహన్ టాప్లోకి వచ్చారు. రామ్మోహన్కు ఇటు బీఆర్ఎస్, బీజేపీ నేతల నుంచి కూడా మంచి సంబంధాలున్నాయి. మాజీ మేయర్ కావడం కలిసి వస్తుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చాక తొలి మేయర్గా పనిచేసిన బొంతు రామ్మోహన్ హైదరాబాద్ సిటీ ప్రజలతో గుడ్ రిలేషన్స్ ఉన్నాయి. ప్రత్యేకించి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలతోనూ మంచి సంబంధం, అనుబంధం ఉంది. అంతేకాదు, సుదీర్ఘకాలం బీఆర్ఎస్లో పనిచేసిన ఆయన మాజీ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపీనాథ్తో కలిసి అనేక కార్యక్రమాలలో కూడా పాల్గొన్నారు. దాదాపు అన్ని డివిజన్లలోని ప్రజలు బస్తీవాసులతో ఎంతో అనుబంధం కలిగి ఉంది. ఇక వీటితో పాటు ఏ ఎన్నికల్లో అయినా క్యాష్ బేస్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది జగమెరిగిన సత్యం. పార్టీ బేస్, క్యాండిడేట్ ఫేమస్కు క్యాప్షన్, ఈక్వేషన్ కూడా తోడైతేనే ఏ ఎన్నికలలోనైనా ఈజీగా గట్టెక్కచ్చు. దీనికి తగ్గట్లే బొంతు రామ్మోహన్కు కుల సమీకరణ పైన కాంగ్రెస్ తెలంగాణ నాయకత్వంతో పాటు అధిష్టానం వర్గాలుగా కూడా స్పెషల్ ఫోకస్ పెట్టింది. దీంతో క్యాస్ట్ ఈక్వేషన్ కూడా బొంతు రామ్మోహన్కు దండిగా కలిసి వస్తున్నాయి. ఇక బొంతు రామ్మోహన్ మున్నూరు కాపు. ఆయన భార్య ప్రస్తుతం చెర్లపల్లి డివిజన్లో కార్పొరేటర్గా శ్రీదేవి యాదవ్ సామాజిక వర్గం కావడంతో ఈ రెండు సామాజిక వర్గాలు ఓ ఓటు బ్యాంకు కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశాలు మెండుగా ఉన్నాయి. అలాగే కాంగ్రెస్లో చేరిన తర్వాత పార్టీ కార్యక్రమాలలో బొంతు రామ్మోహన్ దంపతులు విస్తృతంగా పాల్గొంటున్నారు. సిటీలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఇరువురు కూడా ముందుంటున్నారు. అదే సమయంలో హైదరాబాద్ నగర పార్టీ విస్తరణలో బొంతు రామ్మోహన్ దంపతులు ప్రత్యేక ముద్ర వేస్తున్నారు. పార్టీ పెద్దలతోనూ బొంతు రామ్మోహన్కు మంచి సఖ్యత ఉంది. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంచి సాన్నిహిత్య సంబంధాలు కూడా ఉన్నాయి. ప్రజా సమస్యలపై అనేకసార్లు సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిశారు. అటు తన రాజకీయ అనుభవంతో కాంగ్రెస్ ఇన్ఛార్జీలతోనూ అనతి కాలంలోనే బొంతు రామ్మోహన్ మంచి పరిచయాలు కూడా ఏర్పరచుకున్నారు.
ఇక అంతకుముందు దీపాదాస్ మున్షితో కావచ్చు, ప్రస్తుత ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కావచ్చు, వీరిద్దరితోనూ బొంతు రామ్మోహన్కు మంచి పరిచయాలు కూడా పెంచుకొని అనేక సమావేశాలలో పార్టీ కార్యక్రమాలలో కూడా పాల్గొన్నారు. ఇది బొంతు రామ్మోహన్కు అభ్యర్థిగా బాగా కలిసి వచ్చే అంశమని తెలుస్తుంది. ఇక అలాగే రెండు సామాజిక వర్గాలకు సంబంధించి ప్రాతినిధ్యం వహించడంతో పాటు హైదరాబాద్ మేయర్గా పనిచేసిన అనుభవం, ఇక దాంతోపాటు సౌమ్యుడు అనే పేరు, బీజేపీ బీఆర్ఎస్ నేతలతో కూడా గతంలో సంబంధాలు కలిగిన బొంతు రామ్మోహన్ అభ్యర్థిత్వం కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ ఆప్షన్గా కనబడుతుంది అన్ని విధాలుగా. అంటే బోలెడన్ని ఈక్వేషన్లోనే కాంగ్రెస్ పార్టీ బొంతు రామ్మోహన్ వైపు అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో ప్రస్తుత సమీకరణలు దృష్ట్యా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ టికెట్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్కు వచ్చే అవకాశాలున్నాయి. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం నేపథ్యంలో బొంతు రామ్మోహన్ అయితేనే అన్ని విధాలా కరెక్ట్ అని తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ఢిల్లీ పెద్దలు చాలా సందర్భాలలో కూడా ఢిల్లీ పెద్దలకి ఇక్కడ నుంచి సిఫారసులు వెళ్ళడం, దాంతోపాటు ఢిల్లీ నుంచి బొంతు రామ్మోహన్ పేరు జూబ్లీహిల్స్లో గట్టిగా వినబడుతున్నట్లుగా తెలుస్తుంది. ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూద్దాం.